చూడండి ఎంత మంది జనం ఉన్నారు టైం అయ్యే కొద్దీ జనాలు పెరుగుతూనే ఉన్నారు చూడండి అస్సలు ఖాళీ అయితే లేదు కానీ ఎక్కడ ఆగడం లేదు చాలా ట్రాఫిక్ అయితే ఉంది చాలా మంది అయితే చాలా మంది ట్రాఫిక్ లో నిలిచిపోయారు ఆగిపోయింది ఇది అంతా అయితే ఇక్కడ వాళ్ళని అడిగితే వీళ్ళు దాదాపు నాలుగు గంటల సేపు ట్రాఫిక్ లో ఉండిపోయామని చెప్పారు ఎంత మంది జనం ఉన్నా సరే అలా మూవ్ అవుతూనే ఉంటుంది అన్నమాట పొరపాటున ఎక్కడైనా మధ్యలో ఏదైనా జరిగితే మాత్రం చాలా ఘోరంగా ఉంటది ఖాళీ లేదు కానీ ఆగడం లేదు చూడండి ఎంతమంది జనం కనిపిస్తున్నారు విపరీతమైన జనం ఉంటుంది కానీ చాలా ఆహ్లాదంగా ఉంటుంది ఒక పెద్ద జాతరలా కనిపిస్తుంది చాలా అద్భుతంగా ఉంటుంది గిరిప్రదక్షిణ మిస్ అవ్వకుండా తప్పకుండా పూర్తిగా చూడండి సింహాచలం గిరిప్రదక్షిణ రోజు ఉదయం తొలిపావంచ వద్ద భక్త జనాలు కూడా వచ్చారు ఇది తొలిపావంచ వద్ద ముందు నుంచి ఉన్న విగ్రహం మాట చాలామంది గిరి ప్రదక్షిణ చేయలేని వాళ్ళు పైన గుడి మీద ప్రదక్షిణ అనేది చేస్తారు అందువల్ల ఇక్కడ కొబ్బరికాయ కొట్టి మొదలెడతారు ఇది ఉదయం పదిన్నర గంటలకి అప్పటికే చాలామంది జనం అయితే వచ్చారు సింహాచలంలో వరాహ లక్ష్మీనరసింహస్వామి వారికి వైశాఖ మాసంలో మొదలయ్యే అక్షయ తృతీయ రోజు చందనోత్సవం మొదలవుతుంది ఆ రోజు మొదటి విడతగా చందనాన్ని పూస్తారు ఆ తర్వాత మూడు విడతలుగా మూడు పౌర్ణమి అంటే వైశాఖం జ్యేష్ఠం ఆసారం ఈ మూడు మాసాల్లో వచ్చే పౌర్ణమికి మూడు విడతలుగా చందనాన్ని అనేది వేస్తారు మొత్తం నాలుగు విడతలుగా చందనానికి పూ చేస్తారు అది ఆఖర విడత గురు అనమాట అందువల్ల ఈ గురు పౌర్ణమికి చాలామంది ప్రదక్షిణ అనేది చేస్తారు ఇది సాయంత్రం నాలుగు గంటలకన్నా చూడండి ఎంతమంది జనం నిండిపోయారు గిరి ప్రదక్షిణ మొదలెట్టాలంటే మొదట తెలుగు పామంచ వద్ద కొబ్బరికాయ అనేది కొట్టి మొదలెట్టాలి చాలామంది జనాలు అయితే కనిపిస్తున్నారు ఇదిగోండి కొబ్బరికాయ కొట్టే ప్లేస్ అనమాట ఇది ఇదే తొలిపా మంచి అనమాట ఉదయం వచ్చినప్పుడు కొంతమంది కనిపించారు సాయంత్రానికి మంది అయితే వచ్చారు స్వామి వారిని నమస్కారం చేసుకొని దర్శించుకొని కొబ్బరికాయ అనేది కొట్టాలి కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత దర్శనం చేసుకొని గిరిపదక్షిణం మొదలెట్టవచ్చు జనాలు అయితే అసలు విపరీతంగా ఉన్నారు చూడండి ఎంతమంది జనం ఉన్నారు టైం అయ్యే కొద్దీ జనాలు పెరుగుతూనే ఉన్నారు ఇదంతా గిరి సింహాచలం కుండ ఈ గిరి ప్రదక్షణ చేయడానికి దగ్గర దగ్గర పది నుంచి పద్నాలుగు గంటల వరకు పడుతుంది జనం అయితే ఇంకా పెరిగారు చూడండి ఎలా వచ్చేసారు విపరీతంగా అయితే జనాలు ఉన్నారు కొంచెం చీకటి అయితే పడింది జనాలు అయితే పెరిగారు ఇంకా టైం అయితే ఏడయింది సో మేము ఏడు గంటలకైతే స్టార్ట్ చేసాము గిరి ప్రదక్షిణ అనేది అక్కడ నుంచి స్ట్రైట్గా ఇక్కడికి వచ్చేయాలి ఇదంతా అడివరం రూట్ అనమాట బ్యాక్ సైడ్ అంతా సింహాచరం తొలిపావనం అనమాట తొలి అక్కడ ఉంటుంది ఇదంతా అడివరం వెళ్ళే జంక్షన్కి వెళ్ళే మార్గము చూడండి ఎంతమంది కనిపిస్తున్నారు విపరీతంగా ఉన్నారు జనాలు అయితే చెబురు వరకు కూడా జనాలే చీమల్లా కనిపిస్తున్నారు చూడండి అస్సలు ఖాళీ అయితే లేదు కానీ ఎక్కడ ఆగడం లేదు చాలా అద్భుతంగా ఉంటుంది గిరిప్రదక్షిణ మిస్ అవ్వకుండా తప్పకుండా పూర్తిగా చూడండి ఇది అడివరం జంక్షన్ అనమాట స్ట్రైట్గా వెళ్తే సుంటం రోడ్ వస్తుంది రైట్ సైడ్కి వెళ్తే హనుమంతు ఒక జంక్షన్ వస్తుంది మనం రైట్ సైడ్ అయితే తిరగాలి కుడివైపు తిరిగిన తర్వాత కొండ అదిగోండి పౌర్ణమి గడి ఇది ఇలా స్ట్రైట్గా దగ్గర దగ్గర పది కిలోమీటర్ల వరకు రోడ్డు ఉంటుంది ఈ పది కిలోమీటర్లు కూడా అలా నడుచుకుంటూ వెళ్ళిపోవాల్సిందే జనాలు చూడండి ఎక్కడ ఖాళీ లేదు కానీ ఆగటం లేదు ఎంతమంది జనం ఉన్నా సరే అలా మూవ్ అవుతూనే ఉంటుంది అన్నమాట పొరపాటున ఎక్కడైనా మధ్యలో ఏదైనా జరిగితే మాత్రం చాలా ఘోరంగా ఉంటుంది ఇదంతా హనుమంతు వాకు వెళ్ళే రోడ్డే మాత్రము ఈ రోడ్డు అలాగ దాదాపు పది కిలోమీటర్లు ఉంటుంది ఇలా గోవింద్ గోవిందనామం జపం చేసుకుంటే వెళ్ళిపోదన్నమాట ఈ సింహాచలం కొండ సింహం ఆకృతిలో కనిపిస్తుందని చెప్తారు సింహం ఒక పక్కగా పడుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందని కనిపిస్తుందని చెప్తారు ఈ కొండ మీద సోమవారు అయితే వెలిసారు ఒక పుట్ట రూపంలో భక్త ప్రహ్లాది కోరిక మేరకు వరాహస్వామి రూపంలోని నరసింహస్వామి రూపంలోని వెలుస్తారన్నమాట అది స్వయంగా వెలిచినప్పుడు ఒక పుట్ట రూపంలో కట్టేసి ఉంటుంది సో ఎంత పుట్ట అయితే ఉంటుందో అంత చందనాన్ని అద్దె ఉంచాలని చెప్పి స్వామివారు కోరుతారు అన్నమాట అందుకని చందోత్సవం అనేది జరుగుతుంది కానీ అక్షయ తృతీయ రోజు మాత్రమే ఆ చందనాన్ని తీసి ఉంచుతారు తృతీయ రోజు మాత్రం స్వామివారి నిజ రూప దర్శనాన్ని జనాలకు అనేది ఇస్తారు మిగతా రోజులంతా ఆ చందనాన్ని అద్దె ఉంచాలి పది నాలుగు విడతలుగా చేస్తారు మొదటిది అక్షతృతి రోజు చేస్తారు ఆ తర్వాత మూడు పౌర్ణమికి చేస్తారు అలా మూడో పౌర్ణమి అనేది ఆషాఢ పౌర్ణమి గూడు పౌర్ణమి అనేది వస్తుంది ఇది ఆరులోవ జంక్షన్ అనమాట ఆరులో జంక్షన్కి అయితే వచ్చాము ఇదే రోడ్డు మనకి జంక్షన్ ఆరులోవ జంక్షన్ వస్తుంది చిన్న గదిలి పెద్ద గదిలి అంటారు ఏరియా ద్వారా అలా వెళ్ళిపోతే చివరికి ఒక జంక్షన్ అనేది వస్తుంది అదే హనుమంతు ఒక జంక్షన్ అనమాట ఈ గురు పూర్ణిమ రోజు భక్తులు ఎవరైతే గిరిపదక్షిణ చేస్తారో వాళ్ళకున్న పాప కర్మలన్నీ అన్నీ కూడా పోయి వాళ్ళు కోరుకున్నది సిద్ధిస్తాయి అని చెప్పేసి అంట ఇది హెల్త్ కేర్ సిటీ ఇక్కడ అంతా కూడా హాస్పిటల్స్ ఎక్కువగా ఉంటాయి పక్కన క్యూ హాస్పిటల్ కనిపిస్తుంది చూడండి ఈ ఏరియా అంతా కూడా హాస్పిటల్స్ ఉంటాయి వి వన్ వివన్ విమ్స్ ఇంకా చాలా హాస్పిటల్స్ అయితే ఇక్కడ ఉంటాయి కేర్ హాస్పిటల్ కూడా ఇక్కడే ఉంటుంది దగ్గర దగ్గరలోనే ఉంటాయి ఇవన్నీ కూడా అందుకే ఇది హెల్త్ సిటీ అంటారు ఇది కేర్ హాస్పిటల్ అనమాట ఇదంతా స్ట్రైట్ రోడ్ అనమాట హనుమంతు బాకర్ వరకు స్ట్రైట్ రోడ్ ఇది ఉంటుంది ఇక్కడ అడివరం జంక్షన్ నుంచి వచ్చాను రైట్ సైడ్కి తిరిగి నేను హనుమంత బాక జంక్షన్ దగ్గరలోనే ఉన్నాను ఇదిగోండి ఇది హనుమంతు వాక్ జంక్షన్ అంటారు చాలామంది అయితే ఈ జంక్షన్ నుంచి కుడివైపు తిరిగిపోతారు ఆ మధ్యలో గ్యాప్ కనిపిస్తుంది చూడండి ఆ కొండ ఈ కొండ వేరే వేరే అనుకుంటారు కానీ అంతా ఒకటే కొండ అది కైలాసగిరి కొండ అంటారు ఆ కైలాసగిరి కొండ చుట్టూ తిరగాలి మధ్యలో రహదారి వేయడం వల్ల వేరే వేరే కొండలా కనిపిస్తాయి అందువల్ల చాలా మంది ఇక్కడే కుడివైపు తిరిగిపోతారు కానీ స్ట్రైట్ గా వెళ్ళాలి ఇదిగోండి స్ట్రైట్ గా వెళ్ళాలి కుడివైపు తిరిగి లెఫ్ట్ సైడ్ వెళ్తే జూ పార్క్ వెళ్తాము రైట్ సైడ్ వెళ్తే వెంకోజీపాలెం వచ్చేస్తుంది ఇట్లా స్ట్రైట్గా వెళ్తే టెన్ పార్క్ కైలాస్ అనేది తిరుగుతాం అన్నమాట అలా ఎంబీపీ నుంచి వెంకోజిపాలెం వెళ్తాము చూడండి ఎంతో మంది జనం కనిపిస్తున్నారు విపరీతమైన జనం ఉంటుంది కానీ చాలా ఆహ్లాదంగా ఉంటుంది ఒక పెద్ద జాతరలా కనిపిస్తుంది ఇది కైలాసగిరి మాట ఈ రైట్ సైడ్ కనిపిస్తుంది కైలాసగిరి కొండ మీదకి స్ట్రైట్గా వెళ్తే మనం టెనేటు పార్క్ వైపు వెళ్తాము అక్కడ సింహాచలం కొండ నుంచి ఇక్కడ కైలాసగిరి కొండ వరకు ఒకటే కొండ అనమాట మధ్యలో రహదారి పడడం వల్ల అది వేరువేరుగా కనిపిస్తుంది ఈ చివరి కైలాసగిరి కొండ వరకు తిరగాలి అండి కైలాసగిరి దాటిన తర్వాత ఒక జంక్షన్ వస్తుంది లెఫ్ట్ సైడ్కి ఇలా వెళ్తే మనకి సాగర్ నగర్ అనేది వస్తుంది రైట్ సైడ్కి వెళ్తే మనకి ఎంబీపీ అనేది వస్తుంది ఇదంతా బీచ్ అనమాట ఇది టెన్నెట్ పార్క్ రోడ్డు ఇదంతా బీచ్ రోడ్ అనమాట ఇది అపోగర్ జంక్షన్ అంటారు ఇక్కడ నుంచి అయితే కుడివైపు తిరగాలి లెఫ్ట్ సైడ్ అయితే లుంబిని పార్క్ అనేది ఉంటుంది కుడివైపు తిరిగిన తర్వాత ఒక స్ట్రైట్గా వెళ్ళిపోవాలి ఇది ఎంబీపీ సర్కిల్ అనేది వస్తుంది ఇక్కడ ఇది ఎంబీపీ సర్కిల్ అలా కొంచెం ముందుకు వస్తే ఇదంతా రోడ్ రోడ్డే వస్తుంది ఎంబీపీ మెయిన్ రోడ్ కింద వస్తుంది ఇది గాంధీ క్యాన్సర్ హాస్పిటల్ అనమాట మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్ అక్కడ నుంచి స్ట్రైట్గా వచ్చిన తర్వాత ఇక్కడ రైట్ సైడ్కైనా వెళ్ళచ్చు లెఫ్ట్ సైడ్కైనా వెళ్ళొచ్చు ఇది రోడ్ రోడ్కి తగులుతుంది అనమాట మేమైతే కుడివైపు అయితే తిరిగాము అది అలాగ మెయిన్ హైవేకి అయితే వస్తుంది ఇందాకలు హనుమంత్ బాబు దగ్గర కుడివైపు తిరిగేస్తారు చాలా మంది వాళ్ళు ఇక్కడ కలుస్తారు ఇక్కడ మెడికవర్ హాస్పిటల్ అనేది ఉంటుంది కైలాసగిరి తిరగలేని వాళ్ళు ఈ లెఫ్ట్ సైడ్ నుంచి ఇక్కడ స్ట్రైట్గా హైవేకి వచ్చేస్తారు ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా ట్రాఫిక్ అయితే ఉంది చాలామంది అంటే చాలామంది ట్రాఫిక్లో నిలిచిపోయారు ఆగిపోయింది ఇదంతా ఎదురుగా కనిపిస్తున్న హనుమంతం టెంపుల్ లోపల నుంచి వెళ్ళాలి అది హెచ్బి కాలనీ రోడ్ అనమాట అయితే ఇక్కడ వాళ్ళని అడిగితే వీళ్ళు దాదాపు నాలుగు గంటల సేపు ట్రాఫిక్లో ఉండిపోయామని చెప్పారు ఈ భక్తులు ఎక్కువైపోవడం వల్ల ఈ ట్రాఫిక్ మిస్ మ్యాచ్ అనేది జరిగిపోయింది అందువల్ల వాళ్ళు అలాగా ఉండిపోయారు స్ట్రక్ అయిపోయి మేము ఎలా అయితే ఎలాగో ఒకలాగా మేము దాటుకొని వచ్చేసాము ఇది హెచ్ హెచ్పి కాలనీ రోడ్డు అనమాట ఎంతమంది కనిపిస్తున్నారు చివరి వరకు ఇది ఇక్కడ నుంచి మళ్ళీ స్ట్రైట్ రోడ్ ఉంటుంది అన్నిటి వరకు పి కాలనీ రోడ్ నుంచి అలాగ సీతమ్మదార ఎన్జిఓస్ కాలనీ కైలాస్పురం బిర్లా ఇది అంతా ఒకటే రోడ్డు కింద వస్తుంది వచ్చామాట అని ఇలాగ వెళ్ళాలి అల్లూరు సీతారామరాజు స్టాచ్యూ అనమాట నుంచి వచ్చాము చూడండి ఎంతమంది అని ఉన్నారు స్ట్రైట్ వెళ్ళిపోవడమే చూడండి ఎంత మంది కనిపిస్తున్నారు చూడడానికి అయితే చాలా ఆహ్లాదంగా ఉంటుంది అందరు గోవింద గోవింద అనుకుంటూ వెళ్ళిపోవడమే కొంతమంది జనం ఇంకెక్కడా ఈ సందర్భంలో కనబడదు ఇది రోడ్డు నుంచి చాలా కైలాసపురంకి వెళ్తుంది అది చివరిగా కనిపిస్తుంది చూడండి అది ఎన్ఆర్బిట్ మాల్ కన్స్ట్రక్షన్ అనమాట ఇది ఎన్ఆర్బిట్ మాల్ అనమాట ఇన్ మాల్ కన్స్ట్రక్షన్ లో అయితే ఉంది చూడండి ఎంత మంది కనిపిస్తున్నారు ఇది సింహంపూరి కాలనీ సింగమాంబ అమ్మవారి దేవాలయం అదంతా ఒకటే రోడ్డు అనమాట మలుపులుగా కనిపిస్తుంటాయి ఇక్కడ చాలామంది దేవుళ్ళు అయితే ఉంటారు శివుడు కూడా ఉంటుంది అయ్యప్ప స్వామి ఉంటాడు సాయిబాబా ఉంటారు ఆంజనేయ స్వామి కూడా ఉంటారు ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోవడమే ఇది ఎన్జిఓస్ కాలనీ అంటారు పోలీస్ క్వార్టర్స్ అనేవి ఉంటుంది ఇక్కడ ఇదంతా ఒకటే రోడ్ అనమాట స్ట్రైట్గా అలా వచ్చేయడమే మలుపు మలుపుగా తిరుగుతూ ఒకటే రోడ్డు కలిగి ఉంటుంది అక్కడ హెచ్బి కాలనీ నుంచి ఇక్కడ ఎన్ఏడి వచ్చే వరకు కూడా ఒకటే రోడ్డు ఇది ఇదంతా మురళీనగర్ కింద వచ్చేస్తుంది అలా ముందుకు వెళ్తే మురళీనగర్ ముందుగా ఎన్ఐడికి అయితే వెళ్ళిపోతాము ఇదిగో అండి ఇది ఇలా వస్తాం ఎన్ఏడి హైవేకి ఫెయిర్ఫీల్డ్ మ్యారియూట్ అనేది కనిపిస్తుంది చూడండి ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతే ఎన్ఐడి అనమాట ఇది నాగార్డన్ సాగర్ గేట్ అనమాట ఇలా హైవేకి అయితే వచ్చేసాము ఇది ఎన్ఏడి హైవే అనమాట చివరిగా కనిపిస్తుంది చూడండి అది ఎన్ఏడి క్రాస్ రోడ్డు దాని ముందు ఒక కటింగ్ ఉంటుంది ఇది ఎన్ఎస్టిఎల్ రోడ్ అనమాట ఆ హైవే దగ్గర నుంచి కూడా రోడ్డు ఉంటుంది ఇలా అన్ని స్టీల్ రోడ్ అయితే కొంచెం దగ్గరగా కలిసి వస్తుందని చాలా మంది ఇలా వెళ్ళిపోతారు ఇది అన్ని స్టీల్ గేట్ అనమాట ఇక్కడ జనాలు అయితే విపరీతంగా ఉన్నారు మూమెంట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది అని చెప్పి కొంచెం హైవే వైపు అయితే వెళ్ళిపోయాము ఇది వన్ హైవేకి అయితే వచ్చేసాము అలా హైవేకి వచ్చిన తర్వాత గోపాలపట్నం బంకు వరకు అయితే వచ్చేసాము గోపాలపట్నం బంకు దగ్గర రెండు రోడ్లు అయితే ఉంటుంది వేపకొంటకి పెందుడుతు వెళ్ళే రోడ్డు లెఫ్ట్ సైడ్ ఉంటుంది రైట్ సైడ్కి వెళ్తే ఇలా ఆర్చ్ అనేది కనిపిస్తుంది ఇక్కడ రాసింది చూడండి గిరుపదక్షిణ మహోత్సవంలాన్ని ఇది సింహాచలం వెళ్ళే రూట్ అనమాట ఇక్కడ నుంచి నాలుగు కిలోమీటర్లు అయితే ఉంటుంది సింహాచలం తెల్లవారు అయితే అయితే అయింది ఈ లెఫ్ట్ సైడ్ చూడండి ఇది పెందుర్తి వెళ్ళే రూట్ అనమాట ఇలా వచ్చాము మనం బ్యాక్ సైడ్ నుంచి కుమార్ కళ్యాణ మండపం ఉంటారు అక్కడ ఎన్ఎస్టిఎల్ దగ్గర నుంచి రైట్ షర్ట్ తీసుకున్న వాళ్ళు ఇలా కలుస్తారు ఇది ఎన్ఏడి ఫ్లైఓవర్ దగ్గర నుంచి వచ్చిన వాళ్ళు ఇలా వస్తారు ఇది ఒక జంక్షన్లో ఉంటుంది ఇదంతా నగర్ ఇక్కడ నుంచి అలా సింహాచలంకి ఒకటే దారి గోపులపట్నం బంకు దగ్గర నుంచి సింహాచలంకి ఒకటే దారి అనమాట ఇది ప్రహ్లాదపురం జనాలు చూడండి ఎంతమంది ఉన్నారు తెల్లవారు అయితే ఆరు అయింది సూర్యుడు అయితే వచ్చేసాడు ఎండ ఎక్కువగా కనిపిస్తున్నట్టు కనిపిస్తుంది చెప్పారు ఎవరికి చూడండి ఎంతమంది జనం ఉన్నారు అదే అదే కొండ ఆ కొండ చుట్టే మనం తిరిగాము ఇప్పుడు సింహాచలం కొండ చాలా పచ్చదనంతో అద్భుతంగా కనిపిస్తుంది ప్రకృతి ఇది గోశాల జంక్షన్కి అయితే వచ్చేసాము తెల్లవారు ఆరున్నర అయితే టైం అయ్యింది జనాలు అయితే చాలా విపరీతంగా ఉండవు మంది అయితే గిరు చేసిన వాళ్ళు రిటర్న్ అయితే అయిపోయారు గిరిప్రదక్షిణ చేసిన తర్వాత కొబ్బరికాయ అనేది మళ్ళీ కొట్టాలి అందుకని అక్కడ కొబ్బరికాయ కొట్టే స్థలానికి వెళ్ళి కొట్టేసి వచ్చేయడమే ఇదిగోండి ఇక్కడ తొలిపాంచ కొబ్బరికాయ అనేది మొదటి ఇక్కడే కొట్టి మొదలెట్టాము మొదలెట్టిన ప్లేస్ కాబట్టి మళ్ళీ ఇక్కడికే వచ్చి కొబ్బరికాయ అనేది కొట్టి స్వామివారిని దర్శించుకొని గిరుప్రదక్షిణ సంపూర్ణమైంది స్వామి అని చెప్పి నమస్కరించుకోవాలి మరి సాయంత్రం సోమవారం దర్శించుకోవడానికి వచ్చాము ఇదిగోండి చూడండి స్వామివారి యొక్క శిఖరము ఇది సింహాచలం గిరిప్రదక్షిణకి సంపూర్ణమైంది ఇలాంటి వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కనెక్ట్ అయ్యి ఉండండి థ్యాంక్ యూ